గురుగారు, జూన్ 2 ఆదివారం ఏకాదశి రాబోతుంది.
యా,
ప్రతి ఏకాదశికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది.
అవును.
ఈ ఏకాదశి ప్రత్యేకత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, మనకు అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఆరోగ్యం.
ఆరోగ్యం.
మనకి ఎన్ని డబ్బులు ఉన్నా, ఎన్ని కార్లు, ఎన్ని బంగ్లాలు, ఎన్ని ఉన్నా కానీ మీరు గమనించండి, అనారోగ్యం పాలయ్యాడు అంటే ఆయనకు అవేం వద్దనిపిస్తుంది.
అవును
నాకు ఆరోగ్యం బాగుంటే చాలు అనిపిస్తుంది.
అవును
అది ఎలా అంటే ఒక ఊపిరి లాంటిది ఆరోగ్యం అనేది.
అవును గురు.
ఊపిరి ఆడట్లేదు అనుకోండి, అమ్మో ఫస్ట్ నాకు ఊపిరి ఆడాలి, ఎన్ని కోట్లకైనా ఖర్చు పెడతా అంటాడు. అట్లాగా మనం ఆరోగ్యాన్ని సంపాదించుకునే ఏకైక మార్గం స్పిరిచువల్గా ఏకాదశి చేయడం. అయితే ఆరోగ్యం ఎందుకు వస్తుందండి? విష్ణువుకి ఆ రోజు మనం అంటే చాలామంది అనొచ్చు, నేను తినడం మానేస్తే ఎందుకు వస్తుంది ఆరోగ్యం అని. ఇప్పుడు బాడీకి ఒక సిస్టమ్ ఉందమ్మా.
అవును, డౌట్ రావచ్చు.
జ్వరం వచ్చిందనుకోండి, నోరు చేదవుద్ది.
అవును.
బాడీ ఏం చెప్తుంది, నోరు ఎందుకు చేదవుద్ది అంటే నువ్వేం తినకరా బాబు, లోపల నేను రిపేర్ చేసుకుంటున్నా అంటది అది. మనము చేదుంటే చేదున్నప్పుడు ఏం తినొచ్చు తినేస్తుంటాం,
<laughs> కారు కారం అని వెతుక్కొని మరీ తింటూ ఉంటాము.
తింటూ ఉంటాం. అంటే బాడీ చెప్తుంది నువ్వేం తినకు ఇప్పుడు, నోరు చేదుందని నువ్వేం తినకు.
అవును అవును.
ఏ జీవైనా కానీ తనకి హెల్త్ ఇష్యూ వస్తే తినదు, తెలుసా మీకు, వదిలేస్తుంది.
తినదు.
అప్పుడు ఏమవుద్ది అంటే బాడీ లోపలికి ఎప్పుడైనా ఒక సిస్టమ్ సెట్ చేసుకోవాలంటే తినకూడదు. ఇప్పుడు చూడండి, మనం ఇల్లు క్లీన్ చేసుకుంటాం, ఒక వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి మొత్తం క్లీన్ చేసేస్తాం.
ఓకే.
క్లీన్ చేయకపోతే పరిస్థితి ఏమిటి? ఇల్లు మొత్తం బూజు పట్టేసి పాడైపోద్దిగా, ఫ్యాన్లకి మట్టి మొత్తం మట్టి.
పాడైపోద్ది. అవును.
అలాగే బాడీ 15 డేస్కి ఒకసారి క్లీనింగ్ ప్రాసెస్ ఉంటుంది.
Okay
That is Ekadashi.
Okay.
ఏమంటే ఏకాదశి రోజు ఎందుకు క్లీనింగ్ చేసుకోవాలి బాడీ అని అడగొచ్చు మీరు, ఇంకో రోజు చేసుకోవచ్చు కదా.
అవును అవును అవును.
మనకి జ్యోతిష్ శాస్త్రంలో పంచమ స్థానము అంటారమ్మ, ఐదవ స్థానం. ఐదవ స్థానం అంటే ఇమ్యూనిటీ. మనిషి యొక్క ఇమ్యూనిటీ ఎంత ఉంది, ఎలా ఉందని చెప్పేది పంచమ స్థానాన్ని చూసి చెప్తారు. పంచమం బాగుంది, ఆయనకి అన్ని రోగాలు వచ్చినా తగ్గిపోతాయి. ఆఖరి క్యాన్సర్ 4th స్టేజ్కి వెళ్ళిపోయిందండి, అయినా కూడా అన్ని తగ్గిపోయి మళ్ళీ నార్మల్ అయిపోతాడు పంచమం బాగుంటాయి.
అవును, కొంతమందిని చూస్తుంటాం మనము.
చూస్తుంటాం, క్యాన్సర్ వచ్చింది సార్, నెల రోజుల్లో పోతాడు అన్నారు, తీరా 20 సంవత్సరాలు బతుకుతాడు.
అవును అవును గురుగారు, అవును.
కారణం ఏమిటి అంటే because of 5th lord. ఇది రెండు రకాలు.
ఓకే.
మనకి జన్మజాతకంలో పంచమం బాగుంది, ఇన్బిల్ట్. మనం పంచమాన్ని బాగుండేలా సంపాదించుకోవచ్చు. అది దేనివల్ల అంటే ఒకటి ఏదైనా మంత్ర సాధన, రెగ్యులర్గా ఏదైనా మంత్ర సాధన అంటే ఏమిటి, లలితా సహస్రనామాల్లో ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య చింత్య రూప కలికల్మష నాశిని. రెండవది ఇంకేదైనా మంత్రం సాధన చేయడం, ఫాస్టింగ్ ఉండడం. అలాగే ఇంకోటి ఏంటంటే ఈ ఏకాదశి ప్రత్యేకంగా చేయడం. ఎందుకంటే ఏకాదశి నాడు రవిచంద్రులు ఇద్దరు కూడా 1/11 3/11 యాక్సెస్లో లేదా 1/11 యాక్సెస్లో, లేకపోతే 5th హౌస్లో అంటే రవి నుంచి చంద్రుడు పంచమ స్థానంలో కానీ 11వ స్థానాల్లో కానీ ఉంటాడు.
ఓకే,
అప్పుడు పంచమం యూనివర్సల్గా యాక్టివ్గా ఉంది. అంటే యూనివర్సల్గా అన్ని జీవరాశులకి ఇమ్యూనిటీని పెంచేటువంటి ఎనర్జీ యూనివర్సల్గా రిలీజ్ అవుతుంది. ఆ రోజు మీరు కనుక తినకుండా భగవత్ సేవలో ఏదైనా ఒక మంత్రం చేస్తూ ఉంటే మీకు పంచమ స్థానం యాక్టివ్గా ఉన్న రోజు మీరు భగవత్ సేవ చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి రుణగ్రస్తులు అవుతారు. అంటే రుణము పోతుంది, రుణగ్రస్తులైన వాళ్ళకి రుణం తొలగిపోతుంది, రోగగ్రస్తులైనటువంటి వారికి రోగం తగ్గుతుంది, శత్రుత్వాలు ఎక్కువగా ఉండేటువంటి వారికి శత్రు సంబంధించినవి దోషాలు తగ్గుతాయి.
పోతుంది.
అంటే రుణగ్రస్తము, రోగగ్రస్తము, శత్రుగ్రస్తమైనటువంటిది అంతా కూడా తొలగుతుంది. ఇక్కడ రుణ విముక్తి, రోగ విముక్తి, శత్రు విముక్తి కలుగుతుంది. అయితే ఈ ఏకాదశికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే మోసపోయేటువంటి యోగం మీ జాతకంలో ఏదైనా ఉన్నా అది కూడా తొలగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎందుకు అంటే చంద్రరాహువుల యొక్క కలయికలో జరుగుతుంది ఇది. అయితే దీనికి అసలు ఎట్లా చేసుకోవాలి ఏమిటి అంటే పర్టికులర్గా శాస్త్రంలో చెప్పినటువంటిది ధర్మసింధు, నిర్ణయ సింధులు అనేటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటిది మాత్రం ఉపవాసం చెప్పారు. అందరూ ఏమంటారు, ఉపవాసం అంటే కేవలం భగవంతుడికి దగ్గరగా ఉండడం అంటారు. భగవంతుడికి దగ్గరగా ఉండడం అనేటువంటిది ఎంత నిజమో, 8 యామములు అంటే ఒక యామం is equal to 3 గంటలు, 3 8 24, 3 8 24, 24 గంటల పాటు మనం ఏమీ తినకుండా ఉండగలగాలి భగవత్ సేవలో. ఇది ఎవరెవరికి వర్తించదు? చిన్నపిల్లలకు వర్తించదు, వాళ్ళు తినొచ్చు. స్త్రీలకు వర్తించదు, ముసలి వాళ్ళకు వర్తించదు, రోగగ్రస్తులకు వర్తించదు, వాళ్ళు తినొచ్చు చక్కగా. పళ్ళు పాలో లేకపోతే ఇంకేదైనా సరే వండని పదార్థం ఏదైనా వాళ్ళు తినొచ్చు హ్యాపీగా. లేదంటే నాకు పళ్ళు పాలు తినను, ఓన్లీ తిని నాకు అనారోగ్యంతో ఉన్నాను తినొచ్చు, తప్పేం కాదు. కానీ ఆరోగ్యంగా ఉన్నాము, యువకులుగా ఉన్నాము, we are very strength అనుకున్న వాళ్ళు ఉపవాసం ఉంటే ఇంకా బాగుంటుంది వాళ్ళ లైఫ్. అయితే ఉపవాసం ఉంటూ చేయడానికి ఏమిటి అంటే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసుకొని అక్కడే కూర్చొని, లేకపోతే ఇంట్లో ఉండేటువంటి శివుని యొక్క దానికి అభిషేకం చేసి విష్ణు సహస్రనామాలు చదవాలి. లేదా వినాలి, చదవలేము అంత విష్ణు సహస్రనామం నాకు రాదండి అంటే చక్కగా యూట్యూబ్లో పెట్టుకొని ప్లే చేసుకుని ధ్యానంలో కూర్చొని చక్కగా అదే ధ్యాసగా వింటూ ఈరోజు చేసే ప్రతి పని కూడా, ఒక నీళ్లు తాగుతున్నాము స్వామివారికి సమర్పిస్తూ, ఒక పని చేస్తున్నాము విష్ణువుకి సమర్పిస్తూ చేస్తున్నట్టుగా కనుక చేయగలిగితే మీ యొక్క జన్మం ధన్యం అవుతుంది, మీ ఆరోగ్యం బాగుంటుంది.
అబ్బా,
ఇంకో సూత్రం చెప్తున్నా దీంట్లో, మనం తీసుకునే ప్రతి ఆహార పదార్థాన్ని విష్ణువుని తలుచుకుంటూ, అంటే క్రీం అచ్యుత అనంత గోవింద అనుకుంటూ స్వీకరించామనుకోండి, అది పదార్థం ఔషధంగా మారుతుంది.
ఓకే.
అంటే మీరు తిన్న ప్రతి ఆహార పదార్థము మీ లోపల ఏదైనా బాడీలో ఇబ్బంది ఉంది, దాన్ని అక్కడికి నాశనం చేస్తుంది.
చేసి మీ బాడీని హ్యాపీగా ఆరోగ్యంగా ఉంచేలా చేస్తుంది. అందుకని మనం వాటర్ తాగినా, భోజనం చేసినా, ఏం చేసినా క్రీమ్ అచ్యుతానంత అనుకుంటూ తినాలి, గోవింద అనుకుంటూ.
ఓకే ఓకే
అప్పుడు మీకు బాగుంటుంది.
ఓకే. సైన్స్ పరంగా కూడా చాలా మంచిది అయితే.
అది చాలా మంచిది. దీని మీద ఒకతనికి జపాన్లో అనుకుంటా, జపాన్లో నోబెల్ బహుమతి కూడా వచ్చిందమ్మా.
ఓకే.
అంటే ekadashi చేసే వ్యక్తి ఆరోగ్యంగా ఉంటున్నాడు, క్యాన్సర్ తగ్గుతుంది, క్యాన్సర్ లాంటివి తగ్గుతున్నాయి, అటువంటి ప్రాణాంతకమైనటువంటి రోగాలు ఏమి రావట్లేదు ekadashi వల్ల అని చెప్పి ఎవరైతే రీసెర్చ్ చేశారో ఆయనకు నోబెల్ బహుమతి కూడా వచ్చింది. ఆయన ప్రూవ్ చేశాడు.
ఓ ఓకే.
అది
మనల్ని మనం క్లెన్స్ చేసుకోవడానికి ఒక రోజు అనేది ఉండడం మన అదృష్టం.
యా అవునమ్మా, అవునమ్మా.
మనకి చక్కగా ఉపయోగించుకోవాలి ఆ రోజుని.
మన మహర్షులు ఇచ్చినటువంటి గొప్ప శాస్త్రం ఇది.
వరము. అవును, కానీ మనము పాటించట్లేదు, ఒక్కరోజు కూడా పాటించట్లేదు.
అది పాటించట్లేదు. అది
మీరు కూడా చాలా అద్భుతంగా చెప్పారు. అంటే ekadashi ప్రత్యేకత చెప్పారు, అలాగే ఉపవాసం దేనికి చేయాలి, ఎవరు చేయగలరు, ఎలా చేయాలి అనేది చాలా వివరంగా చెప్పారు గురుగారు.
అవునమ్మా, అవునమ్మా, అవును.
నమస్తే.
శ్రీమాత్రే నమః.